ఓం నమః శివాయ. lakshmivastu ప్రేక్షకులకు స్వాగతం. ఒక సామాన్య వ్యక్తిని స్టార్ హీరోగా, ఒక సెలబ్రిటీగా చేసినటువంటి ప్రసిద్ధ టెంపుల్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఒక పేద వ్యక్తిని స్టార్ హీరోగా చేయటమే కాదు, చాలామంది డైరెక్టర్లని ఒక ఉన్నత స్థానానికి వచ్చే విధంగా చాలామంది రాజకీయ నాయకులు, మంత్రులు, వ్యాపారవేత్తలు, విదేశీ వ్యక్తులు అందరూ కూడా ఇప్పుడు చెప్పబోయేటువంటి టెంపుల్ను సందర్శించడం అనేది జరుగుతుంది. చాలామందికి ఈ వ్యక్తులు ఈ టెంపుల్ సందర్శిస్తారు అన్న విషయం కూడా తెలియదు. అయితే ఈ టెంపుల్ అనేది తమిళనాడు రాష్ట్రంలో ఉంది. ఈ టెంపుల్ అనేది బాగా పెద్ద టెంపుల్, బాగా జనసమూహం ఉంటుంది, రద్దీగా ఉంటుంది, పెద్ద నగరంలో ఉంటుంది అని మాత్రం అనుకోవద్దు. కానీ ఈ టెంపుల్ అనేది ఇటీవల కాలంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఆ బాగా ప్రాచుర్యంలోకి రావటానికి ప్రధాన కారణం ఒక ప్రముఖ హీరో. టెంపుల్ అనేది తమిళనాడులో ఉంది, ఉన్నప్పటికీ కూడా అంతగా ప్రాచుర్యంలో అనేది లేదు. కానీ ఇది చాలా ఓల్డ్ టెంపుల్, చాలా చిన్న టెంపుల్. ఈ దేవాలయం అనేది సుమారు 600 సంవత్సరాల క్రితం నిర్మింపబడినదిగా చెప్పబడుతుంది. అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు మాత్రమే మేము చెప్పే విషయం అనేది మీకు అర్థమవుతుంది. ఆ హీరో ఎవరో కాదు, తమిళ సూపర్ స్టార్ అయినటువంటి రజనీకాంత్ గారి అల్లుడైనటువంటి హీరో ధనుష్. ఈ హీరో ధనుష్ చెప్పేంత వరకు కూడా చాలామందికి అటు తమిళనాడులో కావచ్చు, ఇటు మన తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ఈ టెంపుల్ గురించి అనేది తెలియదు. అంతగా ప్రాచుర్యంలో లేనటువంటి టెంపుల్. ఇటీవల కాలం వరకు కూడా ఈ టెంపుల్కి వచ్చేటువంటి భక్తుల సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. కాకపోతే హీరో ధనుష్, ఇంకొంతమంది సినిమా వ్యక్తులు వీళ్ళు ఇటీవల కాలంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పిన తర్వాత ఆ టెంపుల్ అనేది బాగా ఫేమస్ అయ్యి చాలామంది ఈ టెంపుల్ గురించి తెలుసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో తెలుగు రాష్ట్రాల నుంచి తమిళనాడుకు వెళ్ళి ఆ దేవాలయాన్ని సందర్శిస్తూ ఉన్నారు. అయితే తమిళనాడు వెళ్ళి దుండిగల్ స్టేషన్లో దిగి అక్కడి నుంచి ఆటోల్లో ఆ టెంపుల్కి వెళ్ళేటువంటి అవకాశం అనేది ఉంది. అది ఒక విశాలమైనటువంటి పొలాల మధ్యలో ఉన్నటువంటి టెంపుల్గా మనకి కనపడుతుంది.
చుట్టూ కూడా పొలాలు ఉంటాయి, ఊరంటూ ఏమీ కనపడదు. అక్కడ స్టే చేయడానికి కూడా ఎటువంటి వస్తువులు అనేవి కూడా ఉండవు. ఈ టెంపుల్ పేరే పాతాళ sembumurugan temple. మురుగన్ అంటే సుబ్రహ్మణ్య స్వామి లేదా కార్తికేయుడు అంటారు. అంటే తమిళంలో మురుగన్ అంటారు. అయితే ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలు ఎక్కడా చూసినా కూడా మీకు కొండల మీదనే కనపడుతూ ఉంటాయి. ఎత్తైనటువంటి ప్రదేశంలోనే ఈ మురుగన్ దేవాలయాలు మీకు కనపడుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే ఈ టెంపుల్ అనేది పాతాళంలో ఉంటుంది. అంటే భూమికి కొంచెం లోపలగా ఉంటుంది ఈ టెంపుల్. ఒక 18 మెట్లు దిగి ఆ టెంపుల్ని దర్శించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దీనికి పాతాళ sembumurugan temple అంటారు దీన్ని. ఈ టెంపుల్లో లభించేటువంటి karungali mala చాలా పవర్ఫుల్. ఇక్కడ హీరో ధనుష్ చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే, నేను ఈ పాతాళ శంభు మురుగన్ దేవాలయాన్ని సందర్శించి అక్కడ ఉన్నటువంటి karungali malanu ధరించిన తర్వాత మాత్రమే నేను ఈ స్థాయికి డెవలప్ అవటం అనేది జరిగింది. నేను ఈ రోజున ఈ స్థాయిలో ఉన్నాను సమాజంలో అని చెప్పేసి హీరో ధనుష్ చెప్పడం అనేది జరిగింది. దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏమిటి అంటే, ఈ టెంపుల్ యొక్క మహత్యం ఏమిటనేది మనకు ఈ ధనుష్ చెప్పిన విషయాన్ని బట్టి అర్థమవుతుంది. ఇక్కడ ఈ ధనుషే కాదు, కొంతమంది హీరోలు అలాగే డైరెక్టర్స్ కూడా ఈ దేవాలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి మినిస్టర్స్, ఎమ్మెల్యేలు, కొంతమంది ఉన్నతాధికారులు, విదేశీ భక్తులు కూడా ఈ గుడిని సందర్శిస్తూ ఉంటారు. అయితే చాలామందికి ప్రముఖమైనటువంటి వ్యక్తులు ఈ దేవాలయాన్ని సందర్శించినట్లుగా, సందర్శిస్తున్నట్లుగా, సందర్శించి వాళ్ళు గొప్ప వ్యక్తులుగా మారినట్లుగా కానీ, వాళ్ళకున్నటువంటి సమస్యలు తొలగిపోయినట్లుగా, వాళ్ళు మంచి అభివృద్ధిలోకి వచ్చినట్లుగా ఎవరికీ కూడా తెలియదు. ఇప్పటివరకు ఆ దేవాలయం అనేది అభివృద్ధికి నోచుకోలేదు. ఒక సామాన్యమైనటువంటి ఒక చిన్న గుడిగానే ఆ దేవాలయం అనేది ఉంది. అయితే ఎప్పుడైతే ఈ హీరో ధనుష్ అనేటువంటి వ్యక్తి ఈ టెంపుల్ గురించి బహిరంగంగా చెప్పడం అనేది జరిగిందో, చాలామంది వ్యక్తులు ఈ టెంపుల్ ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది అని తెలుసుకోవాలనేటువంటి ఉత్సాహం అనేది చాలామందిలో కలిగింది. ఎందుకు అంటే ఇక్కడ ఈ టెంపుల్ ఎంత పవిత్రమైనదో, ఎంత పవర్ఫుల్లో, ఈ టెంపుల్లో లభించేటువంటి karungali mala అనేది చాలా పవర్ఫుల్. మీకు హీరో ధనుష్ మెడలో కానీ ఇతర ప్రముఖులు కొంతమంది వ్యక్తుల మెడలో కానీ ఈ మాల మనకి రెగ్యులర్గా కనపడుతూ ఉంటుంది. హీరో ధనుష్ చేసేటువంటి సినిమాల్లో కూడా విడిగా ఇచ్చేటువంటి ఇంటర్వ్యూల్లో కూడా మనకి తన యొక్క మెడలో ఈ మాల అనేది కనపడుతుంది. ఈ మాల అనేది నల్ల పూసలతోటి తయారు చేయబడింది. అంటే నల్ల చెక్కతోటి తయారు చేయబడినటువంటి మాల ఇది. ఈ మాల ఖరీదు కూడా ఇప్పుడు ఎక్కువగా పెరుగుతూ వచ్చింది. గతంలో చాలా తక్కువగా ఉండేదంట. ఇప్పుడు ఆ మాల ధర వచ్చేసరికి 1400, 1300 ధరతో సైజును బట్టి ఆ మాల ధర అనేది ఉంది. అన్ని సందర్భాల్లో కూడా అక్కడ లభించదని చెప్పేసి చెబుతూ ఉన్నారు. ఎక్కువగా అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు మాత్రమే ఆ మాల లభిస్తుంది అన్నట్లుగా తెలియవస్తుంది. ఇది పూర్తిగా ఎంతవరకు నిజం అనేది కూడా తెలియదు. ఎందుకంటే ఇక్కడ ఈ మాల అనేది చాలా పవర్ఫుల్. పాతాళ శంభు మురుగన్ దేవాలయాన్ని సందర్శించి ఆ మాలను స్వామివారికి ధరింపచేసి మరలా తీసి మన మెడలో వేస్తారంట. అలా ధరించినప్పుడు మాత్రమే ఆ మాల అనేది ఒక పాజిటివ్ వైబ్రేషన్ కలగజేస్తుంది. ఈ వ్యక్తులకు ఉన్నటువంటి జాతక దోషాలు కానీ గ్రహ దోషాలు కానీ తొలగిపోయి వారికి మంచి రిజల్ట్ రావటం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి వాళ్ళకి ఆర్థికంగా, ఆరోగ్యంగా, సామాజికంగా అన్ని విధాలుగా కూడా అభివృద్ధి అనేది కనపడుతుంది. దీనికి ఉదాహరణ ఏమిటంటే హీరో ధనుష్, అట్లాగే ఇతర సినీ ప్రముఖులు. వాళ్ళు ఈ రోజున చాలా ఉన్నత స్థానంలో ఉండటం అనేది జరిగింది. వాళ్ళు చాలా వరకు రెగ్యులర్గా ఆ దేవాలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. కాకపోతే ఆ విషయం అనేది పబ్లిక్ అనేది తెలియదు. ఎందుకంటే ఆ దేవాలయం అనేది ఒక మారుమూల ప్రాంతంలో ఉంది. అది నిత్యం భక్తులతో రద్దీగా ఉండేటువంటి దేవాలయం అయితే కాదు. చుట్టూ పొలాలు ఉన్నాయి. ఆ పొలాల మధ్యలో ఆ దేవాలయం అనేది ఉంది. భోగర్ సిద్ధ అనేటువంటి ఒక మహర్షి నివసించినటువంటి ప్రదేశం అది. ఈ భోగర్ సిద్ధ అనేటువంటి మహర్షి నివసించినటువంటి ఆ ప్రాంతం కాబట్టి ఆ చుట్టుపక్కలంతా కూడా మహత్తును కలిగినటువంటి ప్రదేశంగా చెబుతూ ఉంటారు. భోగర్ సిద్ధ అనేటువంటి మహర్షే ఈ పాతాళ శంభు మురుగన్ అనేటువంటి దేవాలయాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది అని చెప్పేసి చెబుతారు. అంటే ఆ వంశానికి చెందినటువంటి వ్యక్తి పూజారిగా అక్కడ పూజలు నిర్వహించడం అనేది జరుగుతుంది. మురుగన్ అంటే కార్తికేయుడు కాబట్టి జనరల్గా కార్తికేయుడు ఎంత పవర్ఫుల్లో అందరికీ తెలిసినటువంటి విషయమే. మనకి పళని సుబ్రహ్మణ్య స్వామి గుడి, తెలుగు రాష్ట్రాల్లో చూస్తే మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి గుడి, అలానే కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి, ఇలా అన్నీ కూడా ప్రసిద్ధి చెందినటువంటి టెంపుల్స్. ఈ టెంపుల్ అనేది ఎంత పవర్ఫుల్లో, ఈ టెంపుల్లో లభించేటువంటి karungali mala అనేది అంత పవర్ఫుల్. అయితే దీని గురించి సపరేట్గా వీడియో చేస్తాను, ఎందుకంటే ఇది వీడియో లెంత్ అవుతుంది కాబట్టి. ఎలా తయారవుతుంది, ఆ మాల ఏంటి అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో వివరించడం అనేది జరుగుతుంది. ఈ మాలల గురించి చాలామంది ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఇవి ఆ గుడి లాంగ్గా ఉంటుంది కాబట్టి మేము వెళ్ళలేమండి, ఈ మాలలు ఏమైనా దొరుకుతాయా అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు చాలామంది. బయట కొనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు. బయట లభించేటువంటి మాలలు కొనకపోవటమే మంచిది. ఏదైనా కూడా ఒక విషయం కొత్తగా తెలిసినప్పుడు దాన్ని క్యాష్ చేసుకునేటువంటి వ్యక్తులు ఎక్కువ తయారవుతూ ఉంటారు. అంటే దాన్ని వ్యాపార దృక్పథంతో క్యాష్ చేసుకునేటువంటి వ్యక్తులు తయారవుతూ ఉంటారు. ఇది వాస్తవానికి ఆ గుడిలో లభించేటువంటి మాల. ఆ గుడికి వెళ్ళి సందర్శించి స్వామివారి దర్శనం చేసుకొని ఆ మాలను అక్కడే స్వీకరించి అక్కడ ధరిస్తేనే దానికి పవిత్రత అనేది ఉంటుంది. ఎందుకు అంటే ఆ మాల అనేది మనకి బయట బజార్లో లభించేలాగా, లేకపోతే ఆన్లైన్లో లభించేలాగా, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ అమ్మేటువంటి మాలలాగా చూడకూడదు. అది అక్కడ పాతాళ శంభు మురుగన్ అనే యొక్క మెడలో ధరింపచేసి మాలలన్నీ కూడా 41 రోజుల పాటు పూజలో ఉంచి తరువాత వాటిని భక్తులకు విక్రయించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ karungali mala అనేది శక్తివంతమైనటువంటి మాలగా, సమస్యలు తీర్చేటువంటి మాలగా, అభివృద్ధిని ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి మాలగా చెప్పుకోవచ్చు. అంతేకాని బయట బజార్లో దొరికే ప్రతి మాల పాతాళ శంభు మురుగన్ దేవాలయంలో లభించే karungali మాలతో పోల్చకూడదు. ఉదాహరణకు తిరుమల తిరుపతి లడ్డు అనేది వెంకన్న స్వామి సన్నిధిలో తయారు చేయబడినటువంటి లడ్డు కాబట్టి దాన్ని ప్రసాదంగా మనం భావిస్తాము, దాన్ని ఇష్టంగా స్వీకరిస్తాము. వెంకటేశ్వర స్వామి ప్రసాదంగా మనం చాలా ఆనందంగా స్వీకరించడం అనేది జరుగుతుంది. ఆ ప్రసాదం స్వీకరించినప్పుడు మనకు కలిగేటువంటి ఆ అనుభూతి, ఆనందం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అటువంటి లడ్డులే బజార్లో దొరికితే అది వెంకన్నస్వామి ప్రసాదం అవుతుందా? గమనించండి. లడ్లు బజార్లో కూడా అమ్ముతూ ఉంటారు, కానీ ఈ లడ్లు వేరు, తిరుమల వెంకన్నస్వామి సన్నిధిలో తయారు చేయబడేటువంటి లడ్డు వేరు. అక్కడ చేశారు కాబట్టి దాన్ని దేవుని యొక్క ప్రసాదము అని చెప్పేసి మనం స్వీకరిస్తాం. ఇప్పుడు కూడా బజార్లో లడ్డు లభిస్తే దాన్ని మనం ప్రసాదంగా భావించము, దానికి పవిత్రత అనేది ఆపాదించము. కానీ వెంకన్నస్వామి దగ్గర మనము అపురూపంగా పవిత్రంగా ఆ ప్రసాదం దొరకటమే ఒక గొప్ప విషయంగా మనం భావించి చాలా ఇష్టంగా స్వీకరించడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ దేవుని యొక్క సన్నిధిలో లభించేటువంటి మాలకే విశిష్టత ఉంటుంది తప్ప అటువంటిది అయినప్పటికీ కూడా బజార్లలో లభించేటువంటి మాలకు విశిష్టత అనేది ఉండదు. ఈ విషయాన్ని భక్తులందరూ కూడా గమనించాలి. దీని గురించి నెక్స్ట్ వీడియోలో ఈ karungali mala ఎలా తయారు చేస్తారు, ఏ వృక్షం నుంచి తయారు చేస్తారు, దాని యొక్క విశిష్టత ఏంటి, ఎవరు ధరించాలి, ఎప్పుడు ధరించాలి అనేటువంటి విషయాల గురించి, అసలు బయట కొనొచ్చా లేదా అనేటువంటి విషయం గురించి పూర్తిగా వివరంగా నెక్స్ట్ వీడియోలో తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియో పెద్ద వీడియోగా మారుతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో తెలియజేయడం అనేది జరుగుతుంది. karungali mala గురించి తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియోని చూడండి. ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.